హాయ్ అండి అందరికీ. పూర్ణం బూరెలు వినాయకుడికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు ఎప్పుడూ మనం పచ్చిశనగపప్పుతో చేసుకుంటాం కదా. పచ్చిశనగపప్పుతో కాకుండా రవ్వతో కూడా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం ఈరోజు. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో బెల్లం వేసుకోవాలన్నమాట. బెల్లం వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఆ బెల్లం అంతటిని కూడా బెల్లం అంతా కరిగేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది కదా. కొంచెం నేను ఇలాచీ పౌడర్ కూడా వేసాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ అంతా కూడా ఇందులో వేసుకొని మనం అడుగంటకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, మేమైతే బొంబాయి రవ్వ అంటాము, ఉప్మా రవ్వ. అది వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే ఇది రవ్వ కదా, ఊరికే సిమ్లో పెట్టినా కానీ అడుగంటిపోతూ ఉంటుంది అన్నమాట. అందుకని కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. చూడండి, తిప్పే కొంది మనము బాగా థిక్ అయిపోతూ ఉంటుంది ఇది. మనకి బెల్లం అనేది పాకం అలా ఏం అవసరం లేదు, ఓన్లీ బెల్లం కరిగితే చాలన్నమాట. చూడండి, బాగా దగ్గర పడిపోయింది ఇప్పుడు రవ్వ అనేది. ఇది బ్లాక్గా లేదండి, బెల్లము ఏందో ఎల్లో కలర్లో ఉంది, అందుకని మీకు ఈ కలర్ వచ్చిందనమాట. మీకు కొంచెం ఎల్లో కలర్ కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ ఏమీ వేయలేదన్నమాట. చూడండి, ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పక్కన పెట్టుకుంటే చల్లారిపోతుంది అన్నమాట. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని ఇలా మనకి కావాల్సిన సైజులో బాల్స్ చేసుకోవాలి. చూడండి, పక్కన పెడితే ఇలా గట్టిగా అయిపోతుంది. మనకి బాల్స్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది అన్నమాట చేతికి నెయ్యి రాసుకుంటే. చూడండి, ఇలాగా మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజులో బాల్స్ని అనేది ఆ పిండి అంతటిని కూడా ఇలా రెడీ చేసుకోవాలి.
చూడండి, నేను పిండి అంతటినీ కూడా ఇలా బాల్స్ లాగా తయారు చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి దోసపిండి ఉంటుంది కదా, మనం దోశలు వేసుకునే దోసపిండి ఇలా గట్టిగా ఉండాలన్నమాట. ఇలా గట్టిగా ఉన్న దోసల పిండిలో నేను కొంచెం సాల్ట్ వేసాను. పిండికి సరిపడా తగినంత సాల్ట్ వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేసిన సాల్ట్ సరిపోలేదన్నమాట, అందుకని నేను ఇంకొంచెం సాల్ట్ వేసుకొని పిండిని అంతటినీ కూడా ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు మనం రవ్వతో తయారు చేసిన బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ అన్నిటినీ కూడా పిండిలో వేసుకొని నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టి ముందే ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆయిల్లో తొందరగా అయిపోతుంది అనేసి ఆయిల్లో ఇలాగా ఒక్కొక్కటి వేసేసుకోవాలి పూర్ణం బూరెలు అనేది. ఎప్పుడు పచ్చిశనగపప్పుతో చేసే పూర్ణం బూరెలు కాకుండా ఇలాగా డిఫరెంట్గా ఉండేటట్టు ఇలా కూడా చేసుకోవచ్చు. మనకి వినాయకుడి నైవేద్యాలు పెడతాం కదా, ఆ పెట్టే టైంలో ఇలాగా చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది అన్నమాట పని. పూర్ణం బూరెలు అనేది మనకు తొందరగా అయిపోతే ఆ టేస్ట్కి ఏమీ తీసిపోవు అన్నమాట ఈ బూరెలు కూడా. చూడండి, ఒక్కొక్కటిగా మొత్తం అన్నిటినీ వేసేసుకున్నాను. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా కుక్ అవుతుంది అన్నమాట పిండి అనేది మొత్తం. ఎక్కడ పచ్చివాసన అనేది పచ్చి పచ్చిగా లేకుండా. చూడండి, కలర్ వచ్చాయి కదా, గోల్డెన్ బ్రౌన్ కలరు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, బాగా వేగిపోయాయి అన్నమాట. దీనికి ఆయిల్ ఏమీ పీల్చదండి. పూర్ణం బూరెలకి మనం దోసపిండితో వేస్తాం కాబట్టి అంతగా ఏమీ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేయదన్నమాట. చూడండి, అన్నిటినీ ప్లేట్లోకి తీసేసుకున్నాను.
మన పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి చూడండి అన్నీ కాలుతున్నాయి అన్నమాట. మీకు చూపిద్దామంటే ఇలా పూర్ణం బూరికి రంధ్రం పెట్టుకొని వేలుతో చూడండి కాలుతుంది. ఇలా రంధ్రం పెట్టుకున్న తర్వాత నెయ్యి వేసుకొని అందులో తింటే సూపర్గా ఉంటాయండి. చూడండి నేను అన్నిట్లో నెయ్యి వేసాను అన్నమాట. ఒకటే వేసి చూపించాను మీకు. నేను తర్వాత అన్నిట్లో నెయ్యి వేసుకొని తింటే పూర్ణం బూరెల్లో సూపర్గా ఉంటాయి. చూడండి ఎంత కుక్ అయ్యాయో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.